ఆది కాండము పదకొండవ అధ్యాయము పది ఇరవై ఆరు వచనాలు. ఇవి షేము నుంచి అబ్రహాము వరకు వచ్చే వంశావళండి. బబ్బోలు గోపురము తర్వాత దేవుడు తన వాగ్దానమును ఒకే వంశము ద్వారా కొనసాగించాడు. ఆ వంశమే షేము. షేము నుంచి అబ్రహాము వరకు ఇది కేవలము వంశము కాదు, దే ఇది దేవుని నమ్మకమైన సాక్ష్యము. బబ్బోలు గోపురము తర్వాత లోకము చెదిరిపోయినప్పుడు దేవుడు ఒకే వంశాన్ని నిర్ద నిస్వార్థముగా నిర్మించాడు. షేము, అర్పక్షదు, షేలాన్, బేర్బా, పెల్గ పెల్గా, రేయు, సైగ్రా, నో నోహరా, తేరా. ఈ వంశావళి ఇవి కేవలం పేర్లు కాదు, ఇవి దేవుని నిశ్శబ్దముగా పనిచేసిన సంవత్సరాలు. నీవు ప్రార్థిస్తున్నావా? ఎదురు చూస్తున్నావా? ఏమి జరగట్లేదనిపిస్తుందా? మన మనకు ఆలస్యం అనిపిస్తుందా? దేవుని సిద్ధం చేసే కాలము. చివరికి ఒకే పేరు వస్తుంది, అబ్రహాము. అక్కడి నుంచే వాగ్దానములు మొదలయ్యింది. ఆలస్యము కాదు, నీ నీ జీవితము మొదలైన దేవుని ప్రణాళిక. నీ సమయము వస్తుంది మిత్రమా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన పేజీని ఫాలో అవ్వండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.